పల్నాడు జిల్లా నకరికల్లులో 10వ తరగతి పరీక్షల నిర్వహణ అస్తవ్యస్తంగా మారింది. ఎగ్జామ్ సెంటర్ తారుమారైనా అధికారులు పట్టించుకోవడం లేదని ఆరోపణలొచ్చాయి. ఓ స్కూల్ కు బదులుగా మరో ప్రైవేట్ స్కూల్లో పరీక్షలు నిర్వహిస్తున్నట్టు విద్యార్థులు ఫిర్యాదులు చేస్తున్నారు. విశ్వశాంతి స్కూల్ పేరుతో ఎగ్జామ్ సెంటర్ ఇవ్వగా అక్షర స్కూల్లో ఎగ్జామ్ నిర్వహించారు. ఎగ్జామ్ సెంటర్ అడ్రస్ మారినా పోలీసులు, విద్యాశాఖ అధికారులు తమకేమీ పట్టనట్టు వ్యవహరిస్తున్నారని తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు.
Shri Vishwashanti high school sir, ఇది పబ్లిక్ స్కూల్తో తీసుకున్నాం పర్మిషన్ 2009.
హ్మ్. ఎక్కడ అడ్రస్?
ఇక్కడ నకరికల్లు.
10th class exams ఎక్కడ జరగాల?
వాస్తవంగా అయితే నకరికల్లు ఇక్కడే జరగాలి సార్, శ్రీ విశ్వశాంతి హై స్కూల్లో జరగాలి.
ఆ! ఇప్పుడు ఇక్కడ ఎగ్జామ్ జరుగుతుందా?
లేదు సార్, జరగట్లేదు.
ఎందుకని?
అంటే మన లాస్ట్ ఇయర్ బిల్డింగ్లో అక్కడ పెట్టారు, ఇక్కడ సరిగా రూమ్స్ లేవు అని చెప్పేసి, రేకుల షెడ్ కదా, బిల్డింగ్ అయితే బాగుంటుందని చెప్పేసి అక్కడ నిర్వహించారు.
నిర్వహించే ముందు అధికారులు పర్మిషన్లు ఏమైనా ఇచ్చారా?
ఏం లేదు సార్, నేను DO ఆఫీస్కి వెళ్ళి కలిసే ప్రయత్నం చేశాము, మేడం గారు అవైలబుల్గా లేరు అప్పుడు.
హ్మ్. హ్మ్.
తర్వాత అక్కడ ఏడీ గారిని కలిశాను సార్, సిసి గారిని కలిసాము.
హ్మ్.
కలిస్తే హాల్ టికెట్లో ఏ పేరు అయితే ఉన్నదో అక్కడ నిర్వహిస్తారండి, దాని గురించి మీరు ఎందుకు ఆలోచిస్తున్నారు, మేడం గారు విజిట్కి వస్తారని చెప్పారు.
హ్మ్.
రాలేదు.
హ్మ్.
సరే ఎగ్జాము రేపు అని అనంగా ముందు రోజున అక్షర విశ్వశాంతి, అక్షర ప్లేస్లో విశ్వశాంతి పెట్టి అక్కడ నిర్వహిస్తున్నారు.
అది ఎక్కడ సార్ అక్షర స్కూలు?
చల్లగొల్ల సార్ అది.
అక్షర స్కూల్లో 10th class exams నిర్వహిస్తున్నారు.
అవునవును,
10th class exam నిర్వహించడానికి పర్మిషన్ ఉందా?
వాస్తవంగా అయితే లేదు కదా సార్, అది అక్షర యూపీ స్కూలు,
వాస్తవంగా అయితే ఎక్కడ నిర్వహించాలి 10th class exams?
ఇక్కడే నేరకల్లో నిర్వహించాలి.
మరి దీని మీద అధికారులు అక్కడికి పోయినప్పుడు అధికారులు కూడా క్వశ్చన్ చేయలేదా? ఇప్పుడు వచ్చిన ఇన్విజిలేటర్లు కానీ, ఇప్పుడున్న స్క్వాడ్ కానీ, ఇప్పుడున్న పోలీస్ యంత్రాంగం కానీ.
ఎవరు కూడా రాలేదు సార్, మమ్మల్ని ఎవరు అడగలేదు. ఇప్పుడు మీ ద్వారా అడగటమే కానీ మాకు ఎవరు రాలేదు, మమ్మల్ని అడగలేదు ఎవరు కూడా.
ఎన్ని రోజుల నుంచి ఎగ్జామ్ జరుగుతుంది సార్ ఇది?
ఎగ్జామ్ మనం స్టార్ట్ అయిన దగ్గర నుంచి సార్ ఆడే జరుగుతున్నాయి.
ఎగ్జామ్ పేపర్లు తెచ్చుకోవడానికి మీరే వెళ్ళారు స్టేషన్కి?
లేదు లేదు, అసలు మేము ఎగ్జామ్ మేము వెళ్ళే పని లేదు సార్ పేపర్లకి. చీఫ్ అను DO గారు వెళ్తారు.
చీఫ్ ఇక్కడికి వచ్చి మిమ్మల్ని సెంటర్ ఏమైనా చూసుకున్నారా?
లేదు, రాలేదు రాలేదు రాలేదు,
చీఫ్ కూడా ఇక్కడికి రాలేదు. ఎగ్జామ్ పేపర్లో ఇచ్చేటప్పుడు మీకు ఏదైనా ఇంటిమేషన్ ఉందా?
ఏం లేదు సార్, మాకేం లేదు.
లేదు.
ఈరోజు బయాలజీ జరుగుతుంది సార్, 6 అయిపోయింది, ఈరోజు 6వది.
ఆరు ఎగ్జామ్స్ కూడా ఎక్కడ జరుగుతున్నాయి?
అక్కడే జరిగినాయి, అక్షరా స్కూల్లో జరిగినాయి.
అక్షర స్కూల్లోనే జరుగుతున్నాయి.
అవును
దీని మీద అసలు డైరెక్టర్ ఇప్పుడు పర్మిషన్ ఉన్న స్కూల్ డైరెక్టర్ మీరేగా?
అవును,
మీరు ఎందుకు ఏంది మాకు ఏదన్నా ఇబ్బంది అయిందని కానీ మీరు అడగలేదా?
అడిగాను సార్ నేను.
ఎవరిని అడిగారు?
అక్కడికి వెళ్ళి ఎగ్జామ్ ఏడీ గారిని అడిగాను, హుస్సేన్ గారిని, సిసి గారిని అడిగాము. వాళ్ళు ఏమన్నారంటే మీ దగ్గర జరిగిద్దండి అన్నారు. హాల్ టికెట్
మరి మీ దగ్గర జరుగుతుందా?
మీద విశ్రాంతి హై స్కూల్ నగరికల్ ఉంది కదండి, మీ దగ్గర జరుగుతుంది అన్నారు.
మీ దగ్గర జరుగుతుందా?
తర్వాత నేను సిసి గారిని ఫోన్లో కాంటాక్ట్ అయితే, సార్ ఏం లేదు సార్, బెటర్ అకామిడేషన్ కావాలి కదా, బిల్డింగ్ ఉంది మీ దగ్గర, రేకులు కదా, షెడ్ అన్న పిల్లలకి టెంపరేచర్ పెరుగుతుంది కదా అనే ఉద్దేశంతో అక్కడ పెట్టారని చెప్పారు.
అలా పెట్టామని చెప్పేదన్నా లెటర్ కానీ మీరు కానీ మార్చినట్టు కానీ అక్కడ పెడుతున్నట్టు కానీ ఒక లెటర్ కానీ ఏమన్నా ఇచ్చారా?
ఏం లేదు సార్, ఏం లేదు, ఏం లేదు.
మామూలుగా అయితే ఒక లెటర్ ఇవ్వాల్సిందేగా మీకు.
మామూలుగా అయితే మమ్మల్ని కలవాలి, మా దగ్గర ఏదో చూసుకోవాలి, ఇక్కడ ఏం లేకపోతే అక్కడ పెట్టాలి.
ఆ, ఆ,
కానీ నేను ఆ చీఫ్కి ఫోన్ చేశాను, చీఫ్ గారికి ఫోన్ చేశాను.
ఆ, ఆ,
ఎగ్జామ్ స్టార్ట్ అవడానికి 10 days before 2 times call చేశాను.
ఆ,
సార్ చీఫ్ మీరే కదా, మరి ఎన్ని రూములు కావాలి, ఎన్ని బలాలు కావాలి, మీరు ఎప్పుడు వస్తారు ఏంది అడిగితే వస్తాం సార్, చూస్తాం సార్ అన్నారు.
ఆ,
సార్ రాలేదు, ఫోన్ చేయలేదు వాళ్ళు.
ఆ.
మరి
ఆ చీఫ్ ఇప్పుడు వాస్తవంగా అయితే ఇక్కడ ఉద్యోగం చేయాల్సిందేగా.
అవును, వాస్తవంగా అయితే ఇక్కడే చేయాలి. మరి
ఆ చీఫ్ ఎక్కడున్నారు ఒకసారి ఫోన్ చేస్తారా?
చీఫ్ పేరు కానీ.
చీఫ్ అప్పుడు నేను చూశాను సార్, మనకు వచ్చిన ఆర్డర్స్లో చూశాను, కానీ ఆ పేరు తెలియదు నాకు.
ఆ.
అక్కడ ఎగ్జామ్ అక్షరాలు ఉంటారు సార్, చీఫ్ DO గారు ఆడే ఉంటారు.
మొత్తం ఓవరాల్ ఎగ్జామ్స్ మొత్తం అక్షరా స్కూల్లోనే జరుగుతుంది.
అవును అవును.
అక్షరా స్కూల్కి పర్మిషన్ ఉందా?
పర్మిషను అనేది ఇంకా అది ఇంతకుముందు డిప్యూటీ DO గారు ఇన్స్పెక్షన్కి వచ్చారు సార్, వేణుగోపాల్ గారు వచ్చారు.
ఉమ్, ఉమ్,
ఆ స్కూల్ ఈ స్కూల్ రెండు చూశారు. వాస్తవంగా అది సుశాంత్ యూపీ స్కూల్ ఉంది అక్కడ.
ఉమ్,
అయితే మేమేం చేసామంటే ఇక్కడ ఇది కూడా మాదే అది మాదే కదా, రెండు రన్ చేస్తున్నాము.
ఉమ్,
కొన్ని కరోనా టైం తర్వాత నేను బాగా లాస్ అయిపోయి ఆ స్కూల్ నేను అమ్మాల్సి వచ్చింది.
ఉమ్,
అమ్మిన తర్వాత ఇక్కడే కూర్చొని ఈ సంవత్సరం నుంచి 3 ఏళ్ళ నుంచి రన్ చేస్తున్నాం స్కూల్ని.
ఉమ్.
అంటే లాస్ట్ 2 years జరిగింది అక్కడ అంతే, లాస్ట్ ఇయర్ ఈ సంవత్సరం అంతే.
లాస్ట్ 2 years నుంచి ఎగ్జామ్స్
పర్మిషన్ అగ్రికల్చర్లో ఉంది, ఎగ్జామ్ వచ్చేసి అక్షర స్కూల్లో నడుస్తూ ఉంది.
ఆ, ఆ.